హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈవినింగ్ టైంలో ఇక్కడ వర్షం పడుతుందండి. ఏమైనా తినాలనిపిస్తుంది, ఏం తినాలి అనుకుంటే టక్కనైతే గుర్తొచ్చింది, సొరకాయతో సర్వపిండి చేద్దాం అనుకుంటున్నాను. సర్వపిండి అండి, తెలంగాణ స్పెషల్. సర్వపిండి అయితే చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో చట్నీతో తిన్నా, చాయ్తో తిన్నా, ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం ఇది నీట్గా తొక్క తీసేసుకోవాలి. మంచిగా పీల్ తీసేసుకుని తురుముకునే దాంతో తురిమేసుకుందామండి. నేను పీల్ తీసుకున్న తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోనండి, మనమైతే సొరకాయ అయితే ఇలా తురిమేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి నేను ఒక రెండు ఉల్లిపాయలు నిలువుగా అయితే కట్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాను. ఇదిగోనండి, కొత్తిమీర తరుక్కోవాలి, కరివేపాకు, నువ్వులు, ఇదిగోనండి పల్లీలు. పల్లీలు అనేది మంచిగా వేయించుకుని పొట్టు అయితే తీసుకోవాలండి. నేను వేయించి పొట్టు తీసుకుని వేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనము వేసుకుందామండి తగినంత. ఇదైతే మనము పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, అల్లము చాలామంది మిక్స్ పట్టి వేసుకుంటారండి. నేనైతే అలాగే వేయట్లేదు, ఎండు కారంతోనే చేసుకుంటున్నాను. అందుకే ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇందులో తగినంత వరిపిండి అయితే వేసుకోవాలండి. వరిపిండి వేసుకుని మనము కలుపుకుందాం. దీంతో మనకి కొలతలతో ఏం పనేం లేదండి, సొరకాయని బట్టి మీరు వేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ ఏం కలుపుకోని అవసరం లేదు. మనకి సొరకాయలో చాలా నీళ్లు ఉంటాయి కాబట్టి చూసుకుని కలుపుకోవాలన్నమాట. నీళ్ళు ఏమైనా పడితే కలుపుకోండి, లేదు అంటే మనకి ఈ తడే సరిపోతుంది. వాటర్ కావాలంటే కొంచెంగా వాటర్ వేసుకుని ముద్దలాగా కలుపుకోవాలి. మనం ఎండుకారం వేసు ఎండుకారం వేసుకుంటే మంచి కలర్ఫుల్ కనిపిస్తుంది మనకి. అందుకే నేను ఎండుకారం అనేది వేస్తాను అనమాట. ఇందులో జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసాను, వరకు ధనియాలు. ఇదిగోనండి, ఇలాగ మనం సాఫ్ట్గా ముద్దలాగైతే కలుపుకుని పెట్టుకోవాలన్నమాట. ఇదిగోనండి, ఇలాగా దట్టంగా ఉండి మందంగా ఉండి వెడల్పుకున్న గిన్నె అయితే తీసుకొని మనం కొంచెం అయితే నూనె పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ముద్ద తీసుకుని ఇలాగా ఎంత పలచగా అయితే వీలుంటే అంత పలచగా అయితే అత్తుకోవాలండి. ఎంత తాటగా వస్తే అంత తాటగా.
ఇప్పుడైతే అక్కడక్కడ నాట్లయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె అయితే పోసుకోవాలన్నమాట. ఇలా కన్నాలు పెట్టుకున్న వాటిల్లో నూనె పోసుకోవాలి. ఇప్పుడైతే మనం పొయ్యి వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా కాలేటట్టు అయితే ఒక పది నిమిషాలు అయితే అలా వదిలేయాలండి. మంచిగా మనకి రోస్ట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మనం మూత వేసేసుకుందాం. నేనైతే పల్లీలు చట్నీ చేస్తున్నాను. దీనికి పల్లీలు పుట్నాలతో ముందుగానే పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ పల్లీలు ఇవన్నీ వేసుకుని వేయించుకున్నాను నేను. ఇంకా పచ్చి వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. మిక్సీ పట్టేసుకుందాం చట్నీ. ఒక పది నిమిషాలు అయితే అయింది, చూపిస్తాను చూడండి. ఇదిగో చూసారా, ఇలా కూడా తినేయచ్చు. కానీ ఎక్కడైనా కొంచెం కొంచెం పచ్చి ఉంటుంది కదా, నేనైతే ఉల్టా తిప్పుతున్నాను. మళ్ళీ మూత వేసుకుందాం. ఇదిగోనండి మన వేడి వేడి సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. చూసారా, మనమైతే ఇంతే. నేను పల్లి చట్నీ చేశాను కదా, ఈ చట్నీలో ముంచుకుని తింటే సూపర్ ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చేసి చూపిస్తాను. ఇది వేడి వేడిగా చల్లారినా సరే చాయ్లో కానీ ఇలాంటి చట్నీలో కానీ ముంచుకుని తింటే అబ్బా వేరే లెవెల్ అండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీన్ని కనిపెట్టిన వాళ్ళు ఎవరో కానీ వాళ్ళకి పాదాభివందనాలండి. నిజంగా అంత టేస్ట్ అయితే ఉంటుంది సర్వపిండి, సూపర్ వేరే లెవెల్ అయినమాట. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, ఎంత టేస్టీగా వస్తుంది. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.